ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా నమస్కారం సార్. నా పేరు నామిని. నేను శ్రీనివాస్ మంగాపురంలో ఉన్న నారాయణ స్కూల్లో ప్రిన్సిపల్ గా పనిచేస్తున్నాను. ఇక్కడ ఉన్న మా ఇద్దరు అమ్మాయిలు, 8వ తరగతి చదువుతున్న బి గోప్తిక మరియు వివిఎస్ లోక, ఇద్దరు కూడా మా దగ్గర 8వ తరగతి ఒలింపియాడ్లో చదువుతున్నారు నారాయణ స్కూల్లో. వీళ్ళిద్దరు కూడాను రాష్ట్ర స్థాయి ఫెన్సింగ్ కాంపిటీషన్, కత్తిసాము కాంపిటీషన్ లో పార్టిసిపేట్ చేసి అక్కడ ఉత్తీర్ణులై వాళ్ళు జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొనడం జరిగింది. అక్కడ కూడా వాళ్ళ ప్రతిభని నిరూపించుకున్నారు. అమ్మాయిలు ఏ రంగంలో అయినా కృషి, పట్టుదల చూపిస్తే ఎటువంటి రంగంలోనైనా రాణించగలరా అనడానికి వీళ్ళిద్దరు కూడాను ఎగ్జాంపుల్ గా నిలిచారు. సో వీళ్ళ వెనక, ఈ విజయానికి వెనకలున్న తల్లిదండ్రులకు మరియు ఉపాధ్యాయులు మరియు వీళ్ళ మెంటర్ శిరీష మేడం గారికి, అందరికీ కూడా మా నారాయణ సంస్థల తరఫున ధన్యవాదాలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడాను ధన్యవాదాలు.
Very good morning to all. This is Goptika from 8th Olympiad. I am studying in Narayana in Srinivasa Mangapuram. I placed fencing game championship on state sub-junior state level at 27 February 2025. I played very well and selected for national level and national level in Cuttack in Odisha 28th March to 30 March. I played team level and individual games. I selected for next level second round, and thank you for my coach and my parents and my Narayana management and fencing association. Thank you.
Good morning to all. This is Shobha from Narayana School. I played fencing from the past one year. We played state level in Vijayawada Ekal School on 28th February and got selected for national, which is conducted in Odisha, Cuttack Indoor Stadium, and we played on 27 March to 30 March. We and and we got selected for, and I give my special thanks to my school and especially to our coach Shana and every fencing association, sir, Satish sir, and especially to the
Satish.
Very good morning one and all. నా పేరు సురేష్ కుమార్ అండి. నేను నారాయణ విద్యా సంస్థల్లో రీజనల్ ఇన్ఛార్జ్గా వర్క్ చేస్తున్నాను. ఇవాళ ఈ సమావేశము హాజరైనటువంటి తల్లిదండ్రులకు మరియు విద్యార్థినులకు మనస్పూర్వక అభినందనలు. ఈ సమావేశానికి ముఖ్య కారణం ఏంటి అంటే, మహిళలు, విద్యార్థినులు ఏ స్థాయిలో అయినా, ఏ స్థానంలో అయినా, ఏ పనిలో అయినా పట్టుదలతో ఒక పనిని దీక్షన పూనితే దానిలో విజయం సాధిస్తారనడానికి మా నారాయణ విద్యా సంస్థల్లో చదువుతున్నటువంటి మా పిల్లలు నిదర్శనం అండి. వాళ్ళు గత 2 సంవత్సరాల నుంచి వాళ్ళు ప్రాక్టీస్ చేస్తూ ఆ ఆటలో ఎంత కష్టం ఉన్నా కూడా అందులో మెలకువలను నేర్చుకొని వాళ్ళు జిల్లా స్థాయిలో, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో ఎంతో మంది విద్యార్థుల్ని తట్టుకొని అందులో విజయం సాధించి ఇప్పుడు జాతీయ స్థాయిలో వాళ్ళ ప్రతిభను కనబరిచారు అంటే అది ఆషామాషి విషయం కాదు. ఇంత గొప్ప విజయం సాధించినటువంటి మా విద్యార్థినులకు మా మేనేజ్మెంట్ తరపున, నారాయణ విద్యా సంస్థల మేనేజ్మెంట్ తరపున ప్రత్యేకమైనటువంటి అభినందనలు. ఇదే విధంగా వాళ్ళు భారతదేశం తరపున ఆడి మన దేశానికి వన్నె తీసుకొస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ విజయానికి కారణమైనటువంటి వారిలో మొదటిగా చెప్పుకోవాల్సింది వారి యొక్క తల్లిదండ్రులు. ఎందుకంటే ఆడపిల్లల్ని కత్తి సాములో ప్రోత్సహించేటటువంటి పేరెంట్స్ చాలా అరుదుగా ఉంటారు. కానీ వాళ్ళ తల్లిదండ్రులు ఈ ఆడపిల్లల్ని కత్తి సాములో ప్రోత్సహించి వాళ్ళని ముందుకు నడిపినందుకు వాళ్ళ తల్లిదండ్రులందరికీ కూడా మరి ఒకసారి మనస్పూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వీళ్ళను స్ఫూర్తిదాయకంగా తీసుకొని ఆడపిల్లలు ఏ రంగం అయితే ఇష్టం ఉంటుందో ఆ రంగంలో వారిని ప్రోత్సహిస్తే వాళ్ళు మంచి శిఖరాగ్రానికి చేరుతారని తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా వీళ్ళకి మెంటర్ అయినటువంటి శిరీష మేడంని ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. వీళ్ళకి వెన్నుదన్నుగా ఉండి ఏపీ ఫెన్సింగ్ అసోసియేషన్ సతీష్ గారికి కూడా నా వైపు నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పిల్లలందరికీ నా వైపు నుంచి మనస్ఫూర్తిగా ప్రత్యేకమైనటువంటి అభినందనలు. మీరు ఇవే కాకుండా భవిష్యత్తులో మన దేశానికి ఆడి దేశానికి వన్నె తెస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా ప్రతినిధులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you one and all.